ఫ్రెండ్స్, ఈరోజు మనం nirmal రాజ్యంలో భాగమైన nirmal పట్టణంలోని నాయుడువాడ బురుజును సందర్శిద్దాం. ఈ బురుజు nirmal పట్టణంలో నాయుడువాడలో ఉంటుంది. ఇది కిల్లాగుట్టకు పక్కనే ఉంటుంది. అయితే ఈ నాయుడువాడకు ఈ పేరు రావడానికి కారణం, ఈ నిమ్మల రాజ్యానికి స్థాపకుడైన నిమ్మల నాయుడు గారు తాను చివరి రోజుల్లో ఆర్థిక ఇబ్బందులతో ఈ వాడలో నివాసం ఉండడం వలన ఈ వాడకు నిమ్మనాయుడు నాయుడు వాడగా నామకరణం చెందిందని చెప్పేసి చెప్తున్నారు. ఈ కొండనే వీరన్న గుట్ట శివాలయంగా కూడా పిలుస్తారు. ఇక్కడ శివాలయం ఉంది. ఈ కొండపైన శివాలయం ఉండడం వలన దీన్ని వీరన్నగుట్ట శివాలయంగా కూడా పిలుస్తారు. ఇదే కొండపైన బురుజు ఉంది. ఆ బురుజు పైన ముందు ఒకప్పుడు ఫిరంగి ఉండేదంట. ప్రస్తుతానికైతే ఫిరంగి మాత్రం లేదంట అక్కడ. మనం ఇప్పుడు శివాలయంలోకి వెళ్ళి దర్శించుకొని ఆ తర్వాత ఆ బురుజు దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం. ఈ బురుజు పైనుండి కూడా ఒక సొరంగం ఉందంట కింది భాగానికి. ఆ రాళ్ల సందుల్లో నుంచి సైనికులు సడన్గా ఎవరైనా శత్రువులు దాడి చేస్తే సడన్గా అందులోకి వెళ్ళడానికి ఆ సొరంగ మార్గం అని చెప్తున్నారు. మరి దాని విశేషాలు ఏంటో చూద్దాం. ముందుగా మనం ఆలయంలోకి వెళ్ళి దర్శించుకుందాం. ఎవరెవరియో శాసనాలు వేయిస్తున్నారు, కానీ ఇంత ఘనకీర్తి కలిగిన నిమ్మనాయుడి గురించిన శాసనాలు లేకపోవడం చాలా బాధాకరం. లేకపోవడానికి బదులు లేకుండా చేశారు అనడం కరెక్టు. ఎందుకంటే అంతటి ఘనకీర్తి ఇతరులకు వెళ్లకుండా చేయగలిగారు అనేది మాత్రం వాస్తవం. అది మనము గుర్తించి ఇప్పటికైనా అతని విగ్రహాన్ని, ఆకారాన్ని మనము గుర్తించి అతనికి విగ్రహం చేయించి ప్రతిష్ఠించడం ద్వారా అతన్ని స్మరించుకున్న వాళ్ళం అవుతాం. అలాంటి మహనీయులు మనకు నిర్మల్లో జన్మించడం అదృష్టంగా భావించాలి. అతను తన సామ్రాజ్యాన్ని స్వతంత్రంగా పరిపాలించాడు. మొఘలులతో పొత్తు పెట్టుకోకుండా తాను స్వతంత్రంగా పరిపాలించడం ద్వారా, స్వతంత్ర స్వతంత్రంగా పరిపాలించడానికి ప్రయత్నించడం ద్వారా మాత్రమే ఆర్థిక ఇబ్బందులు వచ్చి తన సామ్రాజ్యాన్ని కోల్పోవాల్సి వచ్చింది చివరి దశలో. ఆ సామ్రాజ్యాన్ని కోల్పోయిన బాధతోనే అతను మనోవేదనకు గురై మరణించాడు. అంటే మహానుభావులకు సైతం, పెద్ద పెద్ద మహారాజులకు సైతం మనీ ప్రాబ్లం తప్పలేదని చెప్పేసి మనకు అర్థం చేసుకోవచ్చు మనం. ఇదిగో ఇది తూర్పు దిశలో ఉన్న శివాలయం. ఓం నమ శివాయ.
ఇక్కడ నుంచి మనము ఈ ఎడమ భాగానికి వెళ్తే ఇక్కడ కొండపైన బురుజు ఉంటుంది. ఆ బురుజు పై నుండి మధ్యలో సొరంగం ఉంది. ఆ సొరంగం కూడా పూడుకుపోయింది, కానీ అది మనకు మనం చూసొద్దాం ఇప్పుడు. అయితే నిమ్మల నాయుడు గారు ఔరంగజేబుకు కట్టాల్సిన కప్పము సరైన సమయంలో కట్టకపోవడం ద్వారా అతను ప్రెషర్ చేయడంతో తాను వైడూర్యపురం మరియు వాంకిడి ప్రాంతాల సంస్థానాధీశుడైన కుంటి వెంకట్రాయుడు దగ్గర కుంటి వెంకట్రాయుడి దగ్గర ముప్పై వేల రూపాయల అప్పుగా తీసుకున్నాడంట. ఇక్కడ nirmal వాళ్ళ పెద్దల సమక్షంలో ఆ అప్పు తీసుకొని ఏడు సంవత్సరాలైనా తిరిగి చెల్లించకపోవడంతో అతను తన బలగాలతో వచ్చి ఇక్కడ తిష్టవేసి ఈ సామ్రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడని మనకు చరిత్ర ద్వారా తెలుస్తోంది. అయితే ఆ సమయంలో నిమ్మనాయుడు గారు సంవత్సర కాలంలో తన తీసుకున్న అప్పును సంవత్సర కాలంలో తిరిగి చెల్లించని ఎడల ఈ సామ్రాజ్యాన్ని, ఈ కిలాన్ని తనకు ఇచ్చివేస్తానని ప్రమాణపూర్వకంగా ఒప్పుకున్నాడంట. దాని కారణంగా కుంటి వెంకట్రాయుడు గారు వచ్చి ఈ కిల్లాను స్వాధీనం చేసుకున్నాడని చరిత్ర చెప్తుంది. అయితే తాను తీసుకున్న అప్పును మొఘల్ సామ్రాజ్యానికి మధ్యవర్తి అయిన నాందేడ్ అధిపతికి చెల్లించేందుకు వెళ్తుండగా మార్గ మధ్యంలో దారి దోపిడీ ముఠ అడ్డగించి ఆ అమౌంట్ మొత్తాన్ని తీసుకెళ్లిపోయారంట. చూడండి, ఈ గుట్ట కూడా అన్ని బొయ్యారాలే ఉన్నాయి చూడండి. అందుకే వీళ్ళు ఈ సొరంగాలు అనువుగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు వీటిపైనే వాళ్ళ సైనిక స్థావరాలను ఏర్పాటు చేశారు. అందుకే ఇక్కడ నిర్మల్లో ఉన్న ప్రతి గుట్ట సైనిక స్థావరమే. దీనిపైన ఇంతకుముందు ఫిరంగి ఫిరంగులు ఉండేవంట. అవి ప్రస్తుతానికైతే మనకు కనిపించట్లేదు. ఇదిగో ఇటు సైడ్ వెనక భాగం చూస్తే అది గాంధీనగర్ గాంధీనగర్ ప్రాంతము. అలాగే ప్రతి స్థావరంలో నీటి తొట్టెలు ఏర్పాటు చేస్తారు. నీటి తొట్టిలు ఏర్పాటు చేయడం ద్వారా కొంతమంది ఏమో నీటి వసతికి, తాగునీటి వసతికి ఏర్పాటు చేశారంటే, మరికొందరేమో ఫిరంగుల నుండి తప్పించుకునేందుకు, ఆ శబ్దాల నుండి తప్పించుకునేందుకు ఆ కుండీలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది అండర్ గ్రౌండ్ సొరంగము. అంటే ఇక్కడ నుంచి సడన్ గా కిల్లాగుట్టకు వెళ్ళి ఇన్ఫర్మేషన్ చేరవేసేందుకు, అలాగే మందుగుండు సామాగ్రి తీసుకొచ్చేందుకు దీన్ని ఏర్పాటు చేశారని చెప్తారు. మొత్తానికి ఇది రాకపోకలు సాగించేందుకు ఈ మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు, ఈ సొరంగ మార్గం అని చెప్పేసి చెప్తారు. ఇది చూడండి, మొత్తం కూడుకుపోయింది, అయినా మనకు ఏర్పడుతుంది ఇది సొరంగ మార్గం అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.